దారి దోపిడీ చేసి ఇసుక తోలినామా, డబ్బులు జోబులో పెట్టుకున్నామా, ముక్కొండ తోలినామా, డబ్బులు తీసుకున్నామా, ఇదే తప్ప మిగతా యావ ఎక్కడనే కానీ లేదు. ఎమ్మెల్యేకి ఎంతసేపు మీద డబ్బు మీద యావ, ఏమి ప్రజల మీద కానీ, మైదుకూరు నియోజకవర్గం మీద కానీ, ఎవరికి మీద కానీ ఆయన అభిమానం కానీ ఇది లేదు. ఎంతసేపు నాకు ఎన్ని టిప్పర్లు తోలితే, శుద్ధ తోలితే నాకు డబ్బు వస్తుంది, నాకు ఎంత తోలితే నాకు జేబులో నింపుతుంది, ఇది తప్ప మిగతాది ఎక్కడనే కానీ కరప్షన్ లేనిది మైదుకూరు నియోజకవర్గం లేదు. ఏమి కొంతమంది ఒరిజినల్ సాహెబులు ఉంటారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే ఒరిజినల్ సాహెబునే. ఊరి టోపీలు పెడతారు కొంతమంది, టోపీలు పెట్టి టోపీలు మాటలు మాట్లాడకూడదు. వాళ్ళు మాట్లాడేదంతా బోగస్ మాట్లాడతారు, నేను నిజాయితీగా మాట్లాడతాడా? మనకు మైనార్టీస్ మోసం చేసింది ఎవరయ్యా అంటే ఒక జగన్మోహన్ రెడ్డి. మన ప్రతి విషయంలో ఎక్కడనే కానీ మైనార్టీలకు న్యాయం చేసిన చరిత్రే లేదు. మైనార్టీలకు ఎవరయ్యా కనీసం సున్నం కొట్టేదానికి, రంజాన్ వస్తే సున్నం కొట్టేదానికి లేదు దిక్కు దివారం. వీళ్ళు ఎవరే కానీ 5,000 ఎక్కించిన నాయకులు లేరు. ఎమ్మెల్యే రఘురామరెడ్డి కానీ, వైసీపీ ప్రభుత్వం కానీ వాళ్ళు ఒకటే అంటారు, అయ్యా బీజేపీతో కూటమి, బీజేపీతో కూటమి చేసుకున్నారు చంద్రబాబు నాయుడు అని ఒక దురుద్దేశంతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఫస్ట్ మొదటి నుంచి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ప్రతి దానికి బీజేపీ కాళ్ళ దగ్గర మోకాళ్ళు ఒడ్డి ఆయన ఎన్ఆర్సీ కానీ, సిఏఏ కానీ ప్రతి దానికి అడగకముందే అన్‌కండిషనల్‌గా దాసోహమై మోకాళ్ళు ఇచ్చేస్తూ ఆయన దొల్లుకుంటామని చెప్తాడు. నేను దాదాపు 15 సంవత్సరాల నుంచి రఘురామరెడ్డి సేవ చేసిన. రఘురామరెడ్డి సేవ చేస్తే రఘురామరెడ్డి గారికి మేము చిన్న కోరిక ఏం కోరినామంటే, అయ్యా మా బరెల్ గ్రౌండ్ ఒకటి బాగలేదు, మా బరెల్ గ్రౌండ్ అంటే మా సమాధులు, కొంతమంది తెలిసి తెలియకపోవచ్చు, ఆ సమాధులు ఒక కాంపౌండ్ వాల్ కట్టమయ్యా అని పిలుచుకొని వచ్చి, నేను మాజీ సర్పంచ్ మహబూబ్ గారు ఉన్నారు, ఆయన కూడా చనిపోయారు, ఇప్పుడు ఆయన కూడా ఆ సమాధుల్లోనే ఉన్నారు ప్రస్తుతానికి. ఏమి దానికి కూడా ఆయన రాజకీయం చేసి దానికి కూడా కట్టను నేను, నాకు మైనార్టీలతో అవసరం లేదు ఇంకోటి అంటున్నారు. అదే కాకుండా మైదుకూరులో ఇప్పుడు వైసీపీ నాయకులు చెప్పేది ఏంటంటే, అయ్యా నేను మైనార్టీ పక్షపాతిని, అయ్యా నేను మైనార్టీలు చేస్తున్నా అంటున్నాడు. మైనార్టీలు ఎక్కడ చేస్తున్నావయ్యా నువ్వు? కనీసము మన చెన్నూరు దగ్గర హజ్ హౌస్ ఉందయ్యా, దాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఉన్నప్పుడు ఏదో కట్టి దాన్ని డెవలప్ చేసి మనకు ఆంధ్రప్రదేశ్ ఈ సమైక్యాంధ్రకు పోయిన తర్వాత మనకు అది చేస్తే కనీసం ఇప్పుడున్న నాయకులు వైసీపీ నాయకులు అంజద్ బాషా గారు ఉన్నారు, మంత్రి గారు, ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి వల్ల వీళ్ళు మైనార్టీ నాయకులు అందరూ చెప్తున్నారు, ఏమయ్యా మీరు ఏమన్నా చేస్తున్నారంటే మేము అయ్యా దానికి రోడ్డు పాలు చేసి కనీసము మసీదు కానీ పట్టించుకునే నాదులు లేడు, ఉండేదంతా కంప చెట్లు మలిచిపోయి హైవేలో ఉంది బ్రహ్మాండంగా, ఒక ఇమాం లేడు, ఒక మౌజన్ లేడు, ఒక మంచి చెడ్డ ఎవరే కానీ దాన్ని ఆలోచించే నాయకుడు కానీ లేడు. ఏమయ్యా అంటే ఓట్లు అయితే మైనార్టీలు కావాలి, అయ్యా నేను మైనార్టీ పక్షపాతిని అంటాడు ఆయన. మైనార్టీ పక్షపాతి అంటాడు. కనీసము ఆ దులాన పథకానికి చంద్రబాబు నాయుడు 50,000 రూపాయలు డబ్బులు ఇస్తున్నారు. కనీసం ఈయన వచ్చిన తర్వాత నీకు 10th class intermediate చదువుకోవాలా, నువ్వు 10th class చదువుకొని ఉండాలా, దానికైతే నేను ఇస్తా అని లాస్ట్ 5 ఏళ్ళ పీరియడ్ వరకు కానీ ఎవరికే కానీ దులాన పథకం ఇలా ఒక రంజాన్ తోఫా లేదు, ఒక మైనార్టీస్కి ఏమి చేసింది, ఎవరికి పెట్టింది ఏమి లేదు, ఊరికే ఓటు కార్డు వాడుకొని తప్ప ఇంకొకటి ఏమి చేయడంలే. ఇది అందరూ ఆలోచన చేసి మన మైనార్టీ సోదరులు అందరూ ఒక తాటిపైకి వచ్చి మనము సుధాకర్ అన్న యాదవ్ను బ్రహ్మాండం అఖండమైన మెజార్టీతో, ఎందుకంటే మనం అందరినీ చూసాం, రవీంద్ర సార్ని చూసాము, ఈయన చూసాము, అందరినీ ఒక్కసారి మనం అవకాశం ఇచ్చి సుధాకర్ యాదవ్ గారిని గెలిపించుకుంటే అభివృద్ధి ఇప్పుడే కాదు, ఆయన ఇన్ఛార్జి ఉన్నప్పుడే ముస్లిం మైనారిటీస్ కు కాలేజ్ తెచ్చినారు. ఇంతవరకు ఏ నాయకుడు తేలే ముస్లిం మైనారిటీస్ కు ఒక్కటి కూడా సాయం చేయలే. ఆయన ఏ విషయంలో నేను అండగా ఉంటా అంటున్నారు ప్రతి విషయంలో కూడా. అందుకోసం దయ ఉంచి అందరూ కూడా మనకు ముస్లిం మైనారిటీ అందరూ సహకరించి, వీళ్ళు చెప్పే బోగస్ మాటలు, ఊరి టోపీలు పెడతారు కొంతమంది, టోపీలు పెట్టి టోపీలు మాటలు మాట్లాడకూడదు. వాళ్ళు మాట్లాడేదంతా బోగస్ మాట్లాడతారు, నేను నిజాయితీగా మాట్లాడతాడా ఏమి? కొంతమంది ఒరిజినల్ సాహిబులు ఉంటారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే ఒరిజినల్ సాహిబునే. వాళ్ళు కూడా ఏమంటారంటే, అయ్యా అబ్బా ఆయన కూడా సుధాకర్ గారు పోతే ఏందో చెప్తారా అంటారు. నేను ఒందూరు సాహిబును, ఎవరున్నా లేకపోయినా మనం అందరం ఏకతాటిపైకి వచ్చి సుధాకర్ గారిని అఖండమైన మెజార్టీని గెలిపించవలసింది ప్రార్థిస్తున్నాను.